మానకొండూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ ప్రభుత్వం యువజన సర్వీసుల శాఖ మెగా జాబ్ మేళాకు అపూర్వ స్పందన లభించింది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని కొత్తపల్లి సాయిరాం గార్డెన్స్ లో మెగా జాబ్ మేళాను ఎమ్మెల్యే సతీమణి డాక్టర్ అనురాధతో కలిసి కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించారు. నియోజకవర్గంలోని నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మొత్తం అరవై ఐదు కంపెనీల్లో ఐదు వేలకు పైగా ఉద్యోగాలు కల్పించనున్నారు. ఇప్పటికే యాభై మందికి పైగా జాబ్ ఆఫర్ లెటర్లను అందజేశారు. నియోజకవర్గంలోని గ్రామీణ ప్రాంత యువతకు ఈ అవకాశం కల్పించిన మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణకు ఆఫర్ లెటర్ అందుకున్న వారు కృతజ్ఞతలు తెలిపారు.
అన్ఎంప్లాయిడ్గా ఉండి ఇంటిలో ఎస్పెషలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళు కానీ సెమీ ఎడ్యుకేటెడ్ వాళ్ళు నిరాశకి గురి అవుతున్నారు. తర్వాత ఎన్నో రకాలు ఈ గాంజాయి కానీ ఇలాంటి సైకోట్రోపిక్ సబ్స్టాన్సెస్కి కూడా ఆల్కహాల్కి అలవాటు పడుతున్నారు. వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళ ఫ్యూచర్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా నష్టపోతుంది. సో కాబట్టి ఏ ఉద్యోగం అయినా చిన్న అయినా పెద్ద అయినా మీరు చూడకుండా ఫస్ట్ ముందు అడుగు అయినా మీరు వేసుకోవాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను కూడా ఇది నాకు నాలుగో జాబ్, ఎన్నో చిన్న జాబ్ పెద్ద జాబ్ని చూస్తూ ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఒక జాబ్ మాత్రం జీతాలకే కాదు, మీ మొత్తం జీవితంకి మీ పర్సనాలిటీకే ఎఫెక్ట్ చేస్తుంది. ఈ రోజు ఇక్కడికి మనకి అరవై ఎనిమిది కంపెనీస్ రావడం జరిగింది. ఆల్మోస్ట్ శాలరీ పదివేల నుంచి నలభై వేల వరకు ఆఫర్ ఉంది.